9 రోజులకి గణేష్ నిమజ్జనమా లేదంటే 11 రోజులకి గణేష్ నిమజ్జనం?
దుబ్బా నుంచి మన ముహూర్తం ప్రకారం గాంధీగంజ్ తర్వాత వన్ టౌన్, వన్ టౌన్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి నెహ్రూ పార్క్ దగ్గర ఎడ్లు లేవు కనుక మన మహారాష్ట్ర నుంచి
అందరూ గణపతి 9 రోజులకి అనుకుంటున్నారు, మళ్ళీ గ్రహణం వస్తుందని చెప్పేసి కూడా అనుకుంటున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళే మనకు అరేంజ్ చేస్తారు.
నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. మనం చూస్తున్నాము ఇది సంగతి ఛానల్. ఈరోజు మన స్టూడియోకి మన బంటు గణేష్ గారు వచ్చారు, సార్వజనిక్ గణేష్ మండలి చైర్మన్ గారు. గణేష్ అన్న జెండా ఊపితేనే ఇక్కడ రథం స్టార్ట్ అవుతుంది. ప్రజల్లో ఒక డౌట్ అయితే ఉంది, ఇది ఏంటంటే 9 రోజులకి గణేష్ నిమజ్జనమా లేదంటే 11 రోజులకి గణేష్ నిమజ్జనమా అనే డౌట్ చాలా మందికి ఉంది. ఆ డౌట్ ని నివృత్తి చేసుకొని, ఆ డౌట్ ని క్లియర్ చేసుకోనికే ఈరోజు మన గణేష్ అన్న అయితే ఉన్నాడు మనతోటి. నమస్తే అన్న, welcome to ఇది సంగతి ఛానల్.
నమస్తే. సర్వజన గణేష్ మండలి నుంచి తరపు నుంచి మీ అందరికీ, గణేష్ మండలి అందరికీ నేను నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ముఖ్యంగా గణేష్ అన్న, కొన్ని సంవత్సరాలుగా మీరు చైర్మన్గా ఉంటున్నారు. మన ఈ సార్వజనిక్ గణేష్ మండలి కమిటీలో ఎంతమంది ఉంటారు?
సర్వజన గణేష్ మండలి స్థాపించేది పాత ముందు ఒక 8 మంది ఉండే, ఆ 8 మంది తర్వాత ఇప్పుడు ఏడుగురం ఉన్నాము.
ఇప్పుడు గణేష్ అన్న, మన దుబ్బ నుంచి స్టార్ట్ అవుతుంది కదా రథయాత్ర నిమజ్జనం రోజు.
అవును అవును.
అయితే దుబ్బ నుంచి చాలా అయితే ఎట్లా పోతుంది? దుబ్బ నుంచి చాలా
దుబ్బా నుంచి మన ముహూర్తం ప్రకారం అప్పటి నుంచి మనం ముహూర్తం తీస్తాము. 1:30కు మనము ముహూర్తం, ఈ సంవత్సరం 1:30కు ముహూర్తం వెళ్ళి దుబ్బా ప్రాంతం నుంచి మన
కెనాల్ కట్ట.
కినాల్ కట్ట నుంచి శివాజీ పుత్లా, శివాజీ పుత్లా నుంచి రైల్వే గేట్ సర్వజన గణేష్ మండలి, రైల్వే గేట్ దగ్గరే మన నిజామాబాద్ సర్వజన గణేష్ మండలి మందిరం ఉన్నది. గాంధీగంజ్ తర్వాత వన్ టౌన్, వన్ టౌన్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి నెహ్రూ పార్క్, నెహ్రూ పార్క్ నుంచి పవన్ టాకీస్, పవన్ టాకీస్ నుంచి బర్కత్పుర, బర్కత్పుర నుంచి గురుద్వార్, గురుద్వార్ నుంచి పెద్ద బజార్ చౌరస్తా, పెద్ద బజార్ నుంచి ఆర్ఎస్ సమాజ్, ఆర్ఎస్ సమాజ్ నుంచి గోల్ హనుమాన్ చౌరస్తా, గోల్ హనుమాన్ చౌరస్తా పాటిగల్లి, పాటిగల్లి నుంచి పూలాంగ్ చౌరస్తా, పూలాంగ్ చౌరస్తా నుంచి వినాయకుల బాయ వరకు రాత్రి 12, 1 గంట వరకు మనం రథం చేరుతుంది.
అయితే గణేష్ అన్న, ఇప్పుడు రథం తీస్తున్నాము అంటే దాని ముంగట ఎడ్లను చూస్తూ ఉంటాము, ఆ తర్వాత కోలలు వేస్తూ ఉంటారు, కొందరు బ్యాండర్లు వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఎటువంటి అరేంజ్మెంట్లు ఉన్నాయి సార్ మరి?
ఇప్పుడు మనము సర్వజన గణేష్ మండలి ఇవి మనం ఎడ్లని తెప్పి ఇక్కడ మన దగ్గర ఎడ్లు లేవు కనుక మన మహారాష్ట్ర నుంచి కొన్ని ఎడ్లు, నిజామాబాద్ నుంచి కొన్ని ఎడ్లని మనం ఒక 16, 20 జతల దాకా ట్రై, 21 జత దాకా ట్రై చేస్తాం. కానీ ఇక్కడ నిజామాబాద్లో దొరుకుతుంది కనుక మహారాష్ట్ర నుంచి తెప్పిస్తున్నాము. ఇప్పుడు బ్యాండ్ కూడా మనము మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాము.
మనకు గవర్నమెంట్ అంటే ఎట్లా సపోర్ట్ చేస్తూ ఉంది? రథం నుంచి ఎవరెవరు వస్తూ ఉంటారు, అంటే ఎటువంటి ప్రొటెక్షన్ ఉంటుంది?
రథంకు మాత్రం మొత్తం గవర్నమెంటే సెక్యూరిటీ ఇస్తూ ఉంటారు పోలీసు వాళ్ళు. రూప్తోని రథం చుట్టూ రూప్తోని వాళ్ళే ఉంటారు. మనకు మున్సిపాలిటీ నుంచి మొత్తం రోడ్డు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో వాళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు, సీసీ కెమెరాలు కూడా మున్సిపాలిటీ వాళ్ళే మనకు అరేంజ్ చేస్తారు. వాటర్ మున్సిపాలిటీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఇది ఈ రూట్ మ్యాప్ మాత్రం కలెక్టరు, సిపి గారు మా వెంబట ఉండి మొత్తం రూట్ చెక్ చేసిన తర్వాత ఇవన్నీ చేస్తారు. ఇంకోటి సీసీ కెమెరాలు కంపల్సరీ ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు మున్సిపాలిటీ తరపు నుంచి ఉంటాయి. ఫైర్ స్టేషన్ నుంచి 2 ఫైర్ ఇంజన్స్ ఉంటాయి. మనం మెడికల్ నుంచి అంబులెన్స్ ఇస్తారు మాకు రథం వెంబట. మేము రథం కాక ఇంకా 2 లారీలు వెనుకకు పెడతాం. ఈ రథం లేని తర్వాత ఎక్కువైన గణపతులు వెనక లారీలు ఎక్కుతాయి.
మరి 9 రోజులక 11 రోజులక ఏ రోజు నిమజ్జనం? ఇప్పుడు ఏంటంటే మనకు ఎప్పుడు రాని డౌట్ ఈసారి ఏమైపోయిందంటే అందరూ గణపతి 9 రోజులకి అనుకుంటున్నారు, మళ్ళీ గ్రహణం వస్తుందని చెప్పేసి కూడా అనుకుంటున్నారు.
ఇప్పుడు ఏంటంటే గ్రహణం చేయబట్టి అందరికి డౌట్ వచ్చింది. మనం ఇది ఉగాదికి అప్పుడే ముహూర్తం అప్పుడే మనం సర్వజన గణేష్ మండలి డిక్లేర్ చేస్తుంది. ప్రతి సంవత్సరము కూర్చుని పెట్టే 27 తారీఖు 27వ తారీఖు నాడు మనము వినాయకుడిని కూర్చొని పెడితే 26వ తారీఖు నాడు మనం ఊరేగింపున తీసుకెళ్తున్నాము. మన 7వ తారీఖు మాత్రం గ్రహణం ఉన్నా కనుక మనకి దానికి దీనికి ఏం సంబంధం ఉండదు. 7వ తారీఖు నాడు అది గ్రహణం ఉన్నది. మన 11 రోజులు అవుతున్నది. 11 రోజుల నాడు మనం ఊరేగింపుగా తీసుకెళ్తున్నాం.
27 నాడు వినాయక చవితి, సెప్టెంబర్ 6వ తారీఖున గణపతి నిమజ్జనము. ఆ రోజు ఎటువంటి గ్రహణము లేదు. 7వ తారీఖు రోజు గ్రహణం వస్తుంది. అందరూ అపోహలు పడకుండా 6వ తారీఖు రోజు గణపతి నిమజ్జనం అని మన సర్వజనిక్ గణేష్ మండలి చైర్మన్ అయిన బంటు గణేష్ అని చెప్తున్నాడు. సర్వజనిక్ గణేష్ మండలి ట్రెజరర్ క్యాషియర్ పి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా ఈ గణపతులు తీసుకొచ్చేటప్పుడు కానీ తీసుకుపోయేటప్పుడు కానీ పిల్లలు పెద్దలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సింది?
ముఖ్యంగా ఏంటంటే మండలి వాళ్ళు ఇప్పుడు పెద్ద గణపతులు ఉన్నాయి, దాంతో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి కనుక వారు తెచ్చే ముందు ఎలక్ట్రిసిటీ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు దగ్గరుండి లైన్ ఆఫ్ చేసి అన్నా మనకు ముందుకు సాగనీకి ప్రయత్నం చేసి ఇస్తారు. మన మండలి వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏంటి అని అంటే మీరు తెచ్చే ముందు తీసుకే వెళ్ళే ముందు ఎలక్ట్రిసిటీ వాళ్లకు ఫోన్ చేసి చెప్తే వారు మన కరెంటు ఆ టైంలో వెళ్ళే ముందు వాళ్ళు కరెంటు వైర్లు మనకు ఏమి కాకుండా చూడడానికి వాళ్ళు మనకు సహకరించి ఆఫ్ చేస్తారు.
Thank you Seenanna.
Thank you.
గత 4 రోజులుగా 9 మంది విద్యుత్ ఘాతకంతో అంటే కరెంటుతో మరణించినట్లుగా మనం చూస్తున్నాం. బండ్లగూడలో కూడా ఇటువంటి సిచ్యువేషన్ జరిగింది. అట్లాగే గణపతి తీసుకొచ్చేటప్పుడు పెద్ద పెద్ద వైర్లు వచ్చినప్పుడు కట్టెలతో మనము తీస్తూ ఉంటాము. తడి కట్టెలు కాకుండా పొడిబారు కట్టెల్ని వినియోగిస్తూ వర్షాలు పడుతున్న సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మన సిపి కమిషనర్ గారు కూడా చెప్తున్నారు. అట్లాగే ఈరోజు మన బంటు గణేష్ అన్న గారు, పి శ్రీనివాస్ గారు అందరూ కోరుకునేది ఒకటే, గణపతి పండుగని మంచిగా జరుపుకుందాం, మంచిగా నిమజ్జనం చేసుకుందాం, ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూసుకోవాలని చెప్పేసి సర్వేజన సుఖినో భవంతు.